Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు చేయబోయేది ఏంటంటే బ్రెడ్తో బిస్కెట్స్. చిన్నపిల్లలు బ్రెడ్ తినని వాళ్ళు ఇలా చేసి చూడండి, ఈజీగా తినేస్తారు. ఇంకొకటి ఏంటంటే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, చాలా సింపుల్ అండ్ ఈజీ. నేను గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసేసి ప్యాన్ వేడయ్యాక ఒక స్పూన్లో హాఫ్ వరకు నెయ్యి వేసాను. నెయ్యి హెల్తీ కాబట్టి. మామూలుగా ఇప్పుడు బ్రెడ్ని మనం టోస్ట్ ఎలా చేస్తామో అలానే చేసేసుకోండి. సో నేను త్రీతో చేద్దాం అనుకున్నాను, బట్ ఆ ప్యాన్లో రెండే సెట్ అవుతున్నాయి కాబట్టి రెండు వేసేసాను బ్రెడ్స్. తర్వాత నెక్స్ట్వి కూడా టోస్ట్ చేసేసుకుంటాను. చూడండి, కొంచెం కాలాక ఒక 2 మినిట్స్కి నేను ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే చేస్తున్నా, రివర్స్ వేస్తున్నా. చూడండి, మామూలుగా మనం ఇంట్లో టోస్ట్ చేస్తాం కదా, అలానే చేయండి. దీనికి మళ్ళీ సపరేట్ ఆయిల్ అదంతా ఏం అవసరం లేదు. చిన్నపిల్లలు అయితే ఈజీగా తినేస్తారు. చూడండి, నేను రివర్స్ చేసేసుకున్నా, అంతే అండి. ఇలా నేను మిగతా 4 అంటే మొత్తం 4 బ్రెడ్స్ని టోస్ట్ చేసేసుకున్నాను. చూడండి, నేను ఎలా కట్ చేశానో మీకు వీడియోలో కూడా చూపిస్తా కట్ చేయడం. అటు కార్నర్స్ అంతా కట్ చేసేసి నేను ఇలా కట్ చేసేసుకున్నాను. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయండి. మహా అయితే ఏముంది, మీ ఎంకరేజ్మెంట్ ఉందని ఉత్సాహంతో మరికొన్ని మంచి వీడియోస్ పెడతాను. చూడండి, నేను ఎలా కట్ చేశానో అలా కట్ చేసేసాను. కార్నర్స్ అంతా తీసేసి 4 చేశాను. మిగతా బ్రెడ్స్ని కూడా అలాగే కట్ చేస్తున్నాను. చూడండి, బిస్కెట్స్ అయితే రెడీ. చాలా చాలా మంచిగా అనిపించాయి నాకైతే ఇవి. తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంది. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching.